దాన్ని మూకశంకరులు ఎంత అందంగా చెప్పారో చూడండి. ఆయన అంటారు, కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణి కఠిన స్తన భర నమ్రం కైవల్యానంద కందమ వలంబే అని, కైవల్యానంద కందమవలంబే అంటారు. అంటే కందమవలంబే అంటే మూలకందమైనటువంటి దానా అని. అందులో కంచన కాంచీ తిలకం, తిలకం అంటే బొట్టు. ఒక స్త్రీ ఒక 60 రూపాయలు ముతక చీర కట్టుకుంది, ఒక 20 రూపాయలు ముతక రవిక వేసుకుంది, మెళ్ళో ఒక పసుపు తాడు ఉంది, ఒక నల్లపూసల గొలుసు ఒకటి ఉంది. ఆమెకి ఇంక ఏ ఆభరణాలు ఒంటి మీద లేవు. కాళ్ళకి ఓ 2 మట్టెలు పెట్టుకుని ఉంది, సిగలో ఓ గడ్డి పువ్వు పెట్టుకుంది. ఇప్పుడు ఆమెని చూస్తే చాలా పేదరాలు. ఆమె ముఖానికి కాస్త పసుపు రాసుకుని ఓ బొట్టు పెట్టుకుని ఆమె అలా వస్తోంది. ఇంకొక ఆమె కోట్లకి పడగలెత్తినటువంటి ఐశ్వర్యవంతురాలు, ఒంటి మీదంతా నగలు పెట్టుకుని ఉంది, కానీ ఆవిడికి బొట్టు ఒక్కటే లేదు. ఇప్పుడు మీరు ఇవాళ శ్రీ పంచమి, వసంత పంచమి, ఒక్క తాంబూలం ఇచ్చుకుందామంటే ఇద్దరిలో ఎవరిని పిలుస్తారు లోపలికి? బొట్టున్న ఆవిడనే పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు? తాంబూలం పుచ్చుకునే అధికారం ఆవిడకి ఒక్కరికే ఉంది. ఎందుకుంది? ఆవిడకి బొట్టు ఉంది. బొట్టు ఉండడమే సత్కారమును పొందడానికి, అమ్మవారిగా ఆదరణ పొందడానికి హేతువైంది. ఆవిడ కంచన కాంచీ తిలకం. నీకు ఏది తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, ఆవిడ నీ తల్లి అన్న విషయాన్ని నువ్వు చెప్పినా గుర్తుపట్టలేకపోతే నిన్ను బాగు చేసేవాడు లేడు. ఈ తిలకం ఒక్కటుంటే మిగిలినవన్నీ లేకపోయినా ఆవిడ ఎలా ఆదరింపబడిందో, అమ్మని లలితా సహస్రంలో ఏ నామాలతో చెప్పారో అవి విన్నప్పుడు నువ్వు నమస్కరించగలిగితే నీ జీవితం అదృష్టం. వసంత పంచమి నాడు ఇటువంటి నామాలు రావడం అంటే మనం కోరుకుంటే వస్తాయండి. నేను ఆపగలనా, నేను తేగలనా నామాలు? ఆ నామాలు వచ్చాయంటే అమ్మవారి అనుగ్రహం ఎంతుందో మీరు ఆలోచించండి. ఎంత అనుగ్రహిస్తే తల్లి ఆ నామాలు వసంత పంచమి నాడు వచ్చేటట్టు చేసిందో, అందులో సోమవారం నాటి అసలు సంధ్య వేళలో. కనుక కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణశృణి పాశం. ఆయన అంటున్నారు, అమ్మ అంటే ఏమిటో తెలుసా నీకు? అమ్మ నువ్వు పాలు తాగి మూతికి ఉండిపోయినటువంటి పాలకి చీమలు పడితే నిన్ను కరిస్తే ఆవిడ ఏడుస్తుంది. అందుకే పిల్లల్ని ఎప్పుడూ రక్షించుకునే ఉంటూ ఉంటుంది. పిల్లడు తన్ని తాన్ని రక్షించుకోడు, పిల్లాన్ని ఎప్పుడూ అమ్మ రక్షిస్తుంది, వాడికి రక్షించుకునే స్థితి వచ్చేంత వరకు. అమ్మ కంచిలో ఉన్న అమ్మ ఇలా పట్టుకుని ఎందుకుందో తెలుసా? ధనుర్బాణం పాశం శృణిమపి దధానం కరతలైహి. చేతుల్లో ఎందుకు పట్టుకుందంటే నిన్ను ఆశాపాశములు కామక్రోధములు వశం చేసుకోకుండా ఉండడానికి అమ్మవారు ఆయుధాలు చేతుల్లో పట్టుకుని నిన్ను రక్షించుకుంటోంది. అమ్మ పిల్లాన్ని గబుక్కుని ఏ కుక్కో కరిచేయకుండా బాగా ఎత్తుగా ఉయ్యాల్లో పడుకోబెట్టినట్టు, దోమలు కుట్టకుండా గొడుగు పెట్టినట్టు, వాడికి చలీయకుండా ఒంటి మీద మెత్తటి బొంత కప్పినట్టు, చిన్ని ముక్కుకి అడ్డు రాకుండా కంఠం కింద నుంచి బొంత వేసి చెవుల్లోకి ఏవీ వెళ్లకుండా ఇలా చెవులు మించి బొంత కప్పి మెత్తగా ఓ పక్కకి ఓరగిలా పడుకోబెట్టి చెవు ఇలా మడత పడిపోయిందేమో అని జాగ్రత్తగా ఇలా చూసుకుని ఆ చెవుని ఆ మెత్తటి పరుపు ఆ తలగడ మీద పడుకోబెట్టి వాడు ఒకవేళ మూత్ర విసర్జన చేసేస్తాడేమోనని ఆ నీటిని పీల్చగలిగినటువంటి పొడిబట్టొకటి వాడి యొక్క మొల దగ్గర వేసి పడుకోబెట్టి అప్పుడు పని మీద వెళ్ళి అరగంటకోసారి వచ్చి పిల్లాడి వంక చూసుకున్నటువంటి తల్లిలా ఆ కంచన కాంచీ తిలకం, చేతిలో చెరుకు విల్లు, 5 బాణాలు, ఒక చేతిలో ఆ అంకుశం, ఒక చేతిలో అంకుశం ఆ పాశం పట్టుకుని నిన్ను రక్షిస్తూ నిన్ను ఏ దుష్టశక్తులు ఏ బలహీనతలు కబళిస్తాయో అవి కబళించకుండా ఆవిడివి పట్టుకునుంది. అందుకేగా 4 ఆయుధాల యొక్క రక్షణ శక్తి ఎలా ఉంటుందో మీరు విన్నారా? ఇప్పుడు కంచెన కాంచీ తిలకం నీకు అమ్మగా ఎలా నిలబడుతోందో చూడు. ఆవిడ ఎంత పెద్ద మాట వేసేశారండి మూకశంకరులు. నిజంగా ఇది అమ్మతనాన్ని అనుభవించడం అంటే. కఠిన స్తనభర నమ్రం, స్తనములు బరువైన స్తనములున్న అమ్మ వంగి ఉంది అన్నారు. పసిబిడ్డ తాను లేచి నిలబడి పాలు తాగడం అమ్మ దగ్గర. అమ్మ బిడ్డన్నే ఒళ్ళో పెట్టుకుని తానే వంగి స్తన్యమును వాడి నోట్లో పెడుతుంది. అమ్మ వంగి స్తన్యమును నోట్లో పెట్టింది కాబట్టి నువ్వు బతికావు, లేకపోతే నీ బతుకే లేదు. నీకెలా తెలుసు పాలు తాగడం? నీకు రాదు. కాబట్టి ఉత్తర క్షణంలో నువ్వు పీనుగే. నువ్వు బతికావంటే ఆవిడ వంగింది కాబట్టి బతికావు. కంచెన కాంచీ తిలకం వంగింది స్తనములు కనపడేటట్టు. ఇప్పుడు నీకు అమ్మతనం కనపట్టల్లా స్తనాల్లో అని అడిగారు మూకశంకర్లు. ఈ పైన చెప్పిన నామాలన్నింటినీ ఎంత మర్యాదగా అనుసంధానం చేశారో చూడండి. ఇది నువ్వు మాతృత్వాన్ని గుర్తుపట్టి నిలబడగలిగితే ఆవిడ కంచెన కాంచీ తిలకం. అమ్మని నువ్వు కానీ అమ్మా అని ప్రేమతో ఇప్పుడు మనసారా అనగలిగితే, చూసి సంతోషించగలిగితే నీకేమున్నాయి అనవసరం. ఒక్క బొట్టున్న ఆడదానికి ఎంత గౌరవమో ఏమీ లేకపోయినా, అన్నీ ఉన్నా బొట్టు లేని వారికి ఎలా గౌరవం లేదో అలా ఎన్నున్నా నీకు అమ్మని గౌరవించడం చేత కాకపోతే, కంచెన కాంచీ తిలకానికి నమస్కారం చేయడం నీకు చేత కాకపోతే నువ్వు బొట్టు లేనివాడివి.
నీకు నమస్కరించడం వస్తే నీకు ఏమీ అక్కర్లేదు, అదొక్కటి చాలు నిన్ను రక్షించడానికి. ఆయుధాలు పట్టుకుని నీకు పాలిచ్చి కాపాడుకోవడానికి ఆవిడ వంగుతోంది. ఇది ఆ అమ్మ గొప్పతనం అంటే అన్నారు. లలితా సహస్రాన్ని అనుభవించిన మూకశంకరులు అమ్మవారిని చూసి అన్న మాటలవి. కాబట్టి చూడండి, మహాత్ములైనటువంటి వారి నోటి వెంట అమ్మతనం గురించి ఎటువంటి మాటలు వచ్చాయో. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి పెట్టుకున్నటువంటి వడ్డాణం ఏదుందో అది నాభికి తగులుతోంది. ఆ నాభి కంచి క్షేత్రంగా ఉంది. ఆ కంచిలో ఉన్న కామాక్షియే లలితా పరాభట్టారిక, లలితా త్రిపుర సుందరి. ఆ లలితా త్రిపుర సుందరి నాభి మీద చుట్టూ ఉన్నటువంటి వడ్డాణమే ఆమె మాతృత్వమునకు చిహ్నము. అందుకే మీరు చూడండి, ఆ వడ్డాణం ఉంది కాబట్టే ఆవిడ అందరికీ తల్లి. ఏ బిడ్డడు ఏ తల్లి కడుపులోంచి వచ్చినా నాభీబంధం లేకుండా పుట్టినవాడు లోకంలో లేడు. ఇవాళ అమ్ముందా లేదా వేరే విషయం, కానీ వాడు ఈ లోకంలో ఉన్నాడు, వాడికి ఒకనాడు నాభీబంధం ఉంది, ఏ అమ్మ కడుపులోనో పడుకున్నాడు, వీడి బొడ్డుకి అమ్మ యొక్క ప్రేగుతో ముడిపడింది, ఆవిడ తిన్న అన్నం బొడ్డులోంచి వెళ్ళింది కాబట్టి వీడు బతికాడు. వీడు బతికాడు ఆనాడు అమ్మ నాభీబంధమే కారణం. ఆ నాభీబంధం ఇప్పుడు లేదు కదా, హృదయబంధం ఉంది. ఇప్పటికే ఆవిడ వడ్డాణంతో ఉంది అంటే ఆ నాభీబంధమే నువ్వు బతికావు. ఇప్పుడు నన్ను పోషిస్తున్నది ఆవిడ హృదయబంధమే. సూర్యచంద్రుల్ని స్థానాలుగా పెట్టుకుని నిన్ను పోషిస్తోంది.
ఆవిడ కట్టుకునే బట్ట ఎలా ఉంటుందంటేట, ఓ పళ్ళెంలో సింధూరం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదాడు అనుకోండి, బలం ఉన్నవాడు, గాలిలో ఆ సింధూరం ఇలా లేచి వెడుతున్నప్పుడు ఎలా ఉంటుందో ఆమె కట్టుకునేటటువంటి బట్ట అంత అందంగా, అంత కోమలంగా, అంత మెత్తగా అటువంటి రంగుతో ఉంటుందిట. అరుణాం కరుణా తరంగితాక్షీం కదా, అంత మెత్తటి బట్ట, అంత ఎర్రటి బట్ట, బంగారు అంచుతో ఉన్నది కట్టుకుని, ఆ బట్ట మీద కట్టుకున్న నల్లటి రవికెకిట బంగారు తీగలతో ముత్యములు వజ్రములు పొదగబడి ఉంటాయిట. అటువంటి రవిక వేసుకుంటుందట. నీలంకంచుకమర్పయామి గిరిశ ప్రాణ ప్రియే సుందరి ముక్తారత్న విచిత్ర హేమ రచనా చారు ప్రభాభాస్వరం. ఆ ముత్యాలంటే ఆవిడికి ఆ సంతోషం ఏమిటో. ఎక్కడ చూసినా ముత్యం ఉండాలి. చెంచచ్చంపకనాసికగ్రవిలసన్ముక్తామణీరంజితాం, ముక్కు చివర ముత్యం, రవికి ముత్యాలు, అన్ని అలంకరింపబడిన వస్త్రాన్ని ధరిస్తుంది. మంచిదేనండి మీరు చెప్పారు, శంకరాచార్యులు వారు చెప్పింది అన్నారు, దివ్యాంబరాలంకృతాం అన్నారు. మేము ఎక్కడ తేము అంటే మా జీవితంలో మేము ఎప్పుడూ ఆవిడికి వస్త్రాలంకార సేవ చేయలేమా అంటే, ఆవిడ గొప్పతనం ఎక్కడుందంటే, ఇటువంటి చీర నువ్వు తేవక్కర్లేదు, మానసికంగా భావన చేసినా ఆవిడ కట్టుకుంటుంది పుచ్చుకుని. వాడు ఇచ్చాడంటే ఇచ్చాడు కోటేశ్వరరావు ఆ చీర అంటే 30 రూపాయల చీరట్టుకొచ్చి అక్కడ పెట్టినా పరమ సంతోషంగా కట్టుకుంటుంది.
కోట్లకి అధిపతి భర్త అయి మామగారు కొన్ని కోట్లు సంపాదించి ఆ ఇంటికి పెద్ద కోడలైనా ఆ పిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు పుట్టింటి వాళ్ళు పెద్ద ఐశ్వర్యవంతులు కాకపోయినా ఓ 200 రూపాయలు నూలు చీర పెట్టి, అమ్మా చీర కట్టుకుని వెళ్ళమ్మా ఇంట్లోంచంటే, నేను 15,000 25,000 చీరలు కట్టుతున్నాను, నేను ఈ చీర ఎందుకు కడతాను అందవు, మా అన్నయ్య పెట్టిన చీర మా నాన్నగారు పెట్టిన చీర అని ఆ 200 రూపాయల చీర కట్టుకుని ఇంటికి వెళ్ళి పరమ సంతోషంతో చూపించుకుంటుంది అందరికీ, మా అన్నయ్య పెట్టాడు, మా నాన్నగారు పెట్టారు. ఆ చీరే ఎక్కువ జాగ్రత్తగా దాచుకుని పవిత్రమైనటువంటి సందర్భాలు వస్తే ఆ చీర కట్టుకుని మా నాన్నగారు పెట్టారు, మా అన్నయ్య పెట్టాడంటే. ఆడపిల్లకి చూడ్డం ఏమొచ్చంటే పుట్టింటి వారి యొక్క ప్రేమ చూస్తుంది తప్ప అన్ని వేళలా ఐశ్వర్యాన్ని చూడదావిడే. అయినప్పుడు ఆ తల్లి కట్టుకునేది అది అయ్యి ఉండొచ్చు, కానీ మనం ప్రేమతో ఆవిడికి ఒక 100 రూపాయల చీర పట్టుకెళ్ళి ఆనంద భాష్పాలు కారుతూ ఇస్తే ఎందుకురా నాన్న అని అదే కట్టుకు కనపడుతుంది. కోరిక ఉండాలి కానీ పుచ్చుకుంటుంది. ఎంత కిందకైనా రాగలదు ఆమె, ఎంత గొప్పగానైనా ఉండగలదు. మన ఉపచారమును తీసుకోవడానికి ఎంత కిందకైనా వస్తుంది. రావడం కాదు, అమ్మవారి ఉపాసనకున్న గొప్పతనం ఏమిటో తెలుసా? అడిగి మరీ పుచ్చుకుంటుంది. పెద్ద పెద్ద అడిగితే చేయలేడేమోనని బాలారూపంలో వచ్చి గాజులు వేయమని గాజులు పుచ్చుకుని వెళ్ళిపోతుంది, పువ్వులు ఇమ్మని అడిగి వెళ్ళిపోతుంది. మనం గుర్తు పట్టాలి కానీ ఏ మంచి పని చేస్తున్నా ఆవిడ వచ్చి అక్కడ నిలబడుతుంది కన్యారూపంలో.